T20 news కి స్వాగతం. అద్దంకి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం నందు గత కొన్ని సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ తమ్మన శ్రీనివాసరావు రేపటి నుండి శరన్నవరాత్రులు ప్రారంభం సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, శరన్నవరాత్రులు పాల్గొనేటటువంటి భక్తులు అధికంగా ఉంటారని, ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులేనని, కమిటీ మెంబర్లు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకూడదని వారు చెప్పారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించాలని ఆయన కోరుతున్నారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారు రోటరీ అధ్యక్షులు చెప్పిడి వీరయ్య, జానపద కళాపీఠం అధ్యక్షులు దేవపాలన సృజన, అధ్యక్షులు Gadepalli Diwakar, Rotary Club assistant governor Sheikh Mohammed రఫీను అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ వారిని అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలలోని పాల్గొనాలని అందరూ ఆహ్వానితులేనని ఆయన తెలియజేశారు.
మాకు ఇంతవరకు తెలియదు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్య సంఘంలో సభ్యులుగా ఉన్నారు అంటే ఇంటర్నేషనల్ వాసవి దాంట్లో ఆయన ఒక మెంబర్ అంటే అద్దంకి గర్వకారణం. అలాగే బీజేపీలో కూడా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. పదవులకి వన్నె తెచ్చే విధంగా ఆయన పెదవుల ద్వారా చెప్పే మాటలు కానీ, ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ ఆయనకి వన్నె తేవాలని, మన తమ్మన్న కావాలని, మనందరి తమ్మన్న కావాలని కోరుకుంటూ.
రోటరీలో కూడా నేను అతని ద్వారా ఎంటర్ అయ్యాను.
రోటరీ ఇంటర్నేషనల్
అతను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంతో ఓర్పుతో కష్టంతో ఎటువంటి వాళ్ళ దగ్గరికైనా పోయి పరిచయం చేసుకొని వాళ్ళలో గొప్పతనాన్ని గుర్తించి వాళ్ళకి దగ్గరయ్యి అతను కూడా ఉన్నత స్థాయికి ఎదగాలనే మనస్తత్వం గలవాడు. అటువంటి వాడు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ప్రార్థిస్తాను.
ఫస్ట్ తెలియదు సార్.
అందరికీ నమస్కారం అండి. రేపు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా జాగర్లమూడి శ్రీలక్ష్మి గారు మెయింటైన్ చేస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా ఆ గుడికి నా సహాయ సహకారాలు అందిస్తున్నాను. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ అధ్యక్షుడు మన చప్పిడి వీరయ్య గారికి, మరియు సుజనా అధ్యక్షుడు దివాకర్ దత్ గారికి, మరియు ఆర్డేజర్ దేవపాలన్ గారికి, రఫీ గారికి చిరు సన్మానం చేసి, అసిస్టెంట్ గవర్నర్ చిరు సన్మానం చేసి మొమెంటో ఇవ్వడం జరుగుతుంది.
జానపద కళాపీఠం
మొమెంటో ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ దసరాకి ఆడికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలు అందియాలని మనసా వాచా కోరుకుంటున్నాను.